4 17 18 32 33.
3 4
3 4 17 18 32 33.
రేపు 3 4.
ఈ అన్నీ 3 4 17 18 32 33, మొత్తం 10 వార్డులు.
రేపు 3 4 పెట్టుకో.
ఏమైంది ఏమైంది?
రేపు సాల్వానే కానీ 3 4 పెట్టుకో. అయ్యారు మీరు ఇట్లా పెడితే ఆలోచన ఇవాళ దొరకదు.
3 4 ఉన్నది, 17 18 ఉన్నది.
ఈ సైడ్ అనేది ఆడదాకా
హలో సంజయ్ సార్ హాస్పిటల్
పట్టు రమేష్
32 33. 4 అయిపోయినాయి, ఇంకా 6 ఉన్నాయి.
ప్రోగ్రామ్
ఆయన మా పార్ట్నరే కానీ ఆయన కూడా వాళ్ళ బిడ్డకు ఎండి గైనకాలజీ అటు పోతాం.
దగ్గరనే
ఇద్దరం కలిసే ఉంటాం. అలా మామ మొదలు మా పార్ట్నర్.
19వ వల్ల 1,40,00,000 రూపాయల దాకా ఈ 5 సంవత్సరాల ఖర్చు చేసుడు జరిగింది. ఈ నెలతోటి మా పీరియడ్ అయిపోతుంది. వచ్చే సంవత్సరం ఎవరికి వెళ్తారో వాళ్ళు 5 ఏళ్ళు అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు జగిత్యాల టౌన్లో అభివృద్ధి సంక్షేమానికే దగ్గర దగ్గర 100 కోట్ల పైనే ఖర్చు చేశారు. వారు నిరంతరం ముఖ్యమంత్రి దగ్గర వండుకుంటా నిధులు తీసుకొచ్చుకుంటా ఖర్చు చేస్తున్నారు. అట్లనే టిఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కూడా ఒకసారి 25 కోట్లు, ఒకసారి 30, ఒకసారి 15 కోట్లు తెచ్చుకుంటా రోడ్లు, సైడ్ ఎలక్ట్రిక్ స్తంభాలు, సైడ్ డ్రైనేజీలు అన్నీ చేసుకుంటూ అభివృద్ధి చేస్తున్నారు. ఒక 2-3 నెలల్లోనే టిఆర్ నగర్లో లబ్ధిదారులు అందరూ పోయి అక్కడ ఉంటారు. అది పెద్ద సిటీ లెక్కనే అవుతుంది. రాబోయే 5 ఏళ్లలో కూడా సంజయ్ కుమార్ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో 19 వార్డులో అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, ఎందుకంటే ఇప్పుడు విచ్చేస్తున్న టైంలోనే దరూర్లో ఎవరో దగ్గర బంధువులు చనిపోవడం, తెలంగాణ అటు హడావిడిగా వెళ్ళడం జరిగింది కాబట్టి మరి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేయాల్సిన పరిస్థితి లేకుండా అయిపోయింది. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు టీఎఫ్ఐడీస్ నుంచి వెళ్ళి 20 లక్షలు భూమి పూజ కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరిగింది 19 వార్డులో. ఇదేంటంటే హాస్పిటల్ జోన్కి సంబంధించింది కాబట్టి చాలా రద్దీగా ఉన్న ఏరియా. మరి ఈ వార్డుకు సంబంధించిన ముసుకు నారాయణ రెడ్డి అంకుల్ గారు మరి ఖచ్చితంగా ఈ వార్డుకి ఇంత కేటాయించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైస్ చైర్మన్ గోలిశిశు నుంచి 20 లక్షలు ఇక్కడ కేటాయించడం జరిగింది ఈరోజు. మరి దీనికోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నది ఒక దగ్గర మొత్తం 4, 5 ఉన్నాయి
ఎందుకంటే టీఎఫ్ఐడిసి అంటేనే మరి సంజయ్ అన్న, ఎందుకంటే గతంలో చాలా వర్కులు చేసి ఉన్నారు.
ఇండ్లు అయితే
ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్లో చాలా వర్కులు చేసి ఉన్నారు.
గొల్లపల్లి రోడ్డు జమిలా సెంటర్.
మరి దానికి నిధులు రాలేవని పాపం కాంట్రాక్టర్లు గారు చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో మరి దానికి ఎమ్మెల్యే గారు ముందు ఒక స్టెప్ తీసుకొని మరి ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నిధులు ఇస్తేనే మళ్ళీ పనులు చేస్తానని చెప్పేసి ఆలోచనతోని మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పనులు చేయించుకొని మరి 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి కాంట్రాక్టర్ల గారికి ఇస్తేనే మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫేజ్ పనులు మొదలు పెట్టుకోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రతిపాదన చేసుకున్న పనులు. సో ఇవన్నీ ఏంటంటే థర్డ్ ఫేజ్లో చేస్తున్న పనులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. సో అట్లాగే దీనికి కూడా ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉంది. మరి సంజయ్ అన్న మమ్మల్ని ముందుంచి మమ్మల్ని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేపిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో మరి దాన్ని కూడా ఆ కాలనీని కూడా మున్సిపల్లో కలపాలని చెప్పేసి ప్రతిపాదించుకోవడం జరిగింది. దానికి కూడా ఈ గతంలో ఎన్నో నిధులు కేటాయించడం జరిగింది. మొన్న కూడా 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. చాలామంది ప్రజలు మేము అక్కడికి వెళ్ళి ఉండాలి, మరి మాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇండ్లు వచ్చిన వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మరి వాళ్లకు ఒకటే విషయం, ఇప్పటికే ఇంత అమౌంట్ తీసుకొచ్చి దానికి నిధులు కేటాయించి ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొంచెం టైం వెచ్చిస్తే మరి మనకు అక్కడ పనులు అనేటివి కంప్లీట్ అయిపోతాయి. తొందరలోనే అందరు వెళ్ళిపోవచ్చు ఇళ్ళకి. ఏం లేకుండా ఒక 20,000 జనాభా వెళ్ళి అక్కడ ఉండొచ్చు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో. మరి అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మందికి రావడం జరుగుతుంది కాబట్టి మరి దాని ద్వారా కూడా ఇంకా చాలా మంది వెళ్ళొచ్చు. సో ప్రతి ఒక్కరూ ఏ పేదవాళ్ళు కూడా జగిత్యాల నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ ఎవ్వరు కూడా పేదవాళ్ళు ఉండొద్దు అని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు ఇన్ని ఇండ్లు కేటాయించడం జరిగింది. మరి దాంతోపాటు అందరూ ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి ప్రతి ఒక్కరూ తన సొంతింటి కలను నెరవేర్చుకోబోతున్నారు. మరి దానికి ఎంతగానో కృషి చేసిన ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పటికీ మన జగిత్యాల పట్టణంకి ఎన్నో కాలేజీలు, స్కూల్స్ తీసుకురావడం జరుగుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడి చాలా నిధులు కేటాయించడం జరుగుతుంది. అట్లాగే మొన్న కూడా ప్రతిపాదించుకున్నాం, ఇంకా కూడా ఈ టౌన్ డెవలప్మెంట్ కోసం, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం 100 కోట్ల ప్రతిపాదించుకోవడం జరిగింది. దాన్ని కూడా సంజయ్ అన్న మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎంతగానో కృషి చేస్తున్నారు. అవన్నీ గిట్ల నిధులు మనకు వస్తే ఖచ్చితంగా మన జగిత్యాల పట్టణం రూపురేఖలు మారబోతుంది. అట్లాగే నక్ష కూడా మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క జగిత్యాలలో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంత డెవలప్మెంట్ కృషి చేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక